సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం.
మండవల్లి, కైకలూరు, కలిదిండి, ముదినేపల్లి మండలాల నుంచి వచ్చిన మా ఆడపడుచులకి, మా అన్నదమ్ములకి, జన సైనికులకి, పెద్దలకి, కూటమి తరపు నుంచి, జనసేన తరపు నుంచి, వేదిక పైన ఉన్న నాయకుల తరపు నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. కైకలూరు మన కొల్లేరు సరస్సు చిన్నప్పుడు తెలుగు పాఠాల్లో చదువుకున్నాం. అంటే అంత విశిష్టమైనది. అంటే కొంప కొల్లేరు అయింది అంటాం. ఏదైనా అంటే వెళ్ళిపోయింది, కొల్లేరులోకి వెళ్ళిపోయింది జీవితం అని. ఈరోజు కొల్లేరే ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంది. ఏం మని అంటే ఈ రోజున నన్ను అందరూ అడుగుతాను, ఇందాక పీటీఐ ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా, మీ ఆబ్జెక్టివ్ ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు పాలిటిక్స్కి, దశాబ్ద కాలంగా ఓడిపోయినా మీరు ఎందుకు నిలబడి ఉన్నారు అని అడిగితే వాళ్ళకి ఒకటే చెప్పాను, మనిషి అనేవాడు ఎవడు కూడా, సగటు మనిషి ఎవరమైనా సరే, నాతో సహా నాతో సహా ఎవరైనా కోరుకునేది ఆరోగ్యం బాగుండాలని, తాగడానికి నీళ్లు ఉండాలని, పంట పండించుకోవడానికి సాగునీరు ఉండాలని, బిడ్డల్ని చదివించుకోవాలని, తలపైన ఒక గూడు ఉండాలని కోరుకుంటాం. ఇవి ఇవ్వటానికి ప్రభుత్వాలు రకరకాల పనులు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మన కొల్లేరు సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. మౌలికంగా మన కొల్లేరు కాంటూర్ సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది. ఆక్వా రంగాన్ని యాభై ఎకరాలు బెదిరించి బెదిరించి ఎమ్మెల్యే కొడుకు తీసేసుకున్నాడు అన్న అలాంటి ఉన్నాయి. ఆక్వా రంగం ఖర్చులు పెరిగిపోయినాయి. రూపాయి యాభై పైసలు ఉండే కరెంటు ఖర్చులు ఈ రోజున ఐదు రూపాయలు పైగా పట్టుకెళ్ళిపోయాడు. అలాగే డ్రైనేజ్ సమస్య ఉంది. వీటన్నిటికంటే ఇంతమంది యువతున్నారు, ఆడపడుచులు ఉన్నారు. అక్కడ కూర్చొని కులం కాని కులం కార్మికులం, భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేక కార్పొరేషన్ కావాలి అన్న కోరికకి అదే ఆ బోర్డు ఎందుకు వచ్చిందంటే, క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పే జగన్ వచ్చి రాగానే మీ భవన నిర్మాణ కార్మికులు, మన భవన నిర్మాణ కార్మికులు పొట్టనే కొట్టాడు. ఎవరైతే కష్టం చేస్తారో, ఎవరైతే ఇలాంటి కట్టడాలకి వాళ్ళ కళ్ళల్ని కరిగిస్తారో, ప్రతి కట్టడానికి వన్ శాతం సెస్ కడతాం. లక్ష రూపాయలకి ఖర్చు అయితే వెయ్యి రూపాయలు సెస్ కడతాం. ఆ సెస్ తీసుకెళ్ళి మనం భవన నిర్మాణ సంక్షేమ నిధికి ఇస్తే అవి వాళ్ళు దోచేశారు. ఈరోజు నేను మీకు కూటమి ప్రభుత్వం రాగానే కీలకమైన మన భవిష్యత్తులోకి అవసరమని ముందు చెప్పి తర్వాత మన సమస్యల గురించి మాట్లాడతాను. రాగానే డిఎస్సి నోటిఫికేషన్ని విడుదల చేస్తాం రాగానే. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ జరిగేలా చూస్తాం. ప్రతి మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లని ఉచితంగా అందజేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు వచ్చేలాగా బాధ్యత వహిస్తాం. అలాగే సిపిఎస్ ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ దాని మీద చేసి దానికి ఆల్టర్నేటివ్ సిపిఎస్ కానీ, లేదంటే దానికి ఆల్టర్నేటివ్ విధానం కానీ, రిటైర్మెంటు సంతోషంగా ఇంటికి వెళ్ళాలి తప్ప భయంతో వెళ్ళకూడదు. అందుకని ప్రభుత్వ ఉద్యోగులకి గ్యారంటీ ఇస్తున్నాం. అలాగే నెలకి ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు వచ్చేలాగా, వారి టీఏలు, డిఏలు, సరెండర్ లీవ్స్ అందరికీ వచ్చేలాగా. అలాగే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, ఏ రాష్ట్రానికి ఏ నెలకైనా కావాల్సింది సాగునీరు, తాగునీరు, వైద్యం, ఉపాధి, విద్య. అలాగే అన్నిటికీ మించి లా అండ్ ఆర్డర్. మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకుకి ఎందుకు ఇంత భయపడుతున్నారు? మీరు ఎమ్మెల్యే దిగొచ్చాడా? ఎమ్మెల్యే దిగొచ్చాడా? ఎమ్మెల్యే కొడుకు దిగొచ్చాడా? ఎందుకు భయపడాలి మనం? కైకలూరు వాళ్ళ సొంతమా? ఈ నేలంతా వాళ్ళ సొంతమా? ఆంధ్రప్రదేశ్ జగన్ సొంతమా? ఎందుకు భయపడాలి మనం? నేను వస్తే ఇంతమంది యువత వచ్చారు రోడ్ల మీదకి. నేను అలయన్స్ మన నాయకులందరికీ చెప్పాను, కైకలూరు సీటు పాపం కామినేని గారు వచ్చారు, మీరు పోటీ చేయండి కైకలూరుకి, నేను దగ్గరుండి ఎలక్షనీరింగ్ చేసి పెడతానంటే, నేను ఎక్కడ పోటీ చేయాలి పోటీ చేయకూడదన్న సమస్య కాదు సార్, పరిస్థితులను బట్టి ఆంధ్రప్రదేశ్ బాగున్న తర్వాత అప్పుడు చూద్దాం నా పోటీ గురించి. నా భయం అంతా ఏంటంటే సమాజం సమాజం భయం గుప్పెట్లో ఉండిపోతూ ఉంది. రైతు కూలీ కానీ కౌలు రైతు కష్టాల్లో ఉంటే మూడు వేల మంది కౌలు రైతులు చచ్చిపోతే నా తరపు నుంచి ఒక్కో ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు నేను పార్టీ పరం నుంచి నా నుంచి నేను ఇచ్చాను. రైతాంగానికి నేను ఇచ్చే కమిట్మెంట్ ఇది. అలాగే జల్ జీవన్ పథకం ఉంది, ప్రతి ఇంటికి రక్షిత మంచినీళ్ళు. అభివృద్ధి కావాలి, ఆక్వా రంగం బాగుపడాలి, కానీ ప్రాసెస్లో మొత్తం నీళ్లు ఉప్పటైపోయినాయి, క్రిమి సంహారకాలు అయిపోయినాయి ఆ మా గ్రౌండ్ వాటర్ అంతా. మరి ఏం చేయాలి అంటే దీనికి కావాల్సిన ప్రాజెక్టులు ఉన్నాయి. నూట యాభై కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టులు వచ్చేస్తాయి. జగన్ మీరు ఆలోచించుకోండి, మీకు రోడ్లు వేయాలా, ఫీజు రీయింబర్స్మెంట్లు చేయాలా, ఆక్వా రంగానికి కావాల్సిన సహాయం చేయాలా. పాపం మత్స్యకారులకి ఏదైతే కష్టమో వాళ్ళకి ఏమాత్రం వలలు కానీ ఇలాంటివి కూడా సప్లై చేయాల. కానీ వైసీపీ భవనాల రంగులు మార్చడానికి మటుకు పదమూడు వందల కోట్లు, వైసీపీ రంగులు తీసేయడానికి మటుకు వెయ్యి కోట్లు, అడ్వర్టైజ్మెంట్లకి సాక్షి పేపర్ కొనటానికి రెండు వందల కోట్లు మనకి సంవత్సరానికి, అలాగే అడ్వర్టైజ్మెంట్స్కి రెండు నాలుగు వందల కోట్లు. ఇక్కడే మనకు తెలుస్తుంది మూడు వేల కోట్ల రూపాయలు కేవలం తన సంపాదన పరంగా పెట్టుకున్నాడు. ఇసుకను దోచేశారు. మద్యపానం ఏం చెప్పాడు? మద్య మద్యపానం మద్యాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి మొత్తం మద్యాన్ని కూర్చోబెట్టి అమ్మేశాడు, సొంత షాప్లో పెట్టుకున్నాడు. పచ్చి అబద్ధాలు కోరు జగన్. ఏదైనా మాట్లాడితే భయపెడతాడు. స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కొడుకు కావచ్చు, ఎమ్మెల్యే తండ్రి కావచ్చు. ఒకటి చెప్తా ఉన్నాను, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ వైసీపీ ఎమ్మెల్యే అయినా ప్రజలకి ఇబ్బంది కలిగించే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే మీ అందరికీ నేను ఇక్కడి నుంచే బాహటంగా చెప్ తెలియజేస్తున్నా, మీ అవినీతి కోటల్ని మేము బద్దలు కొడతాం, గుర్తుపెట్టుకోండి.
మీరు వైసీపీ అంటే భయపడకండి, యువతకు చెప్తున్నాను, మహిళలకి మీరు భయపడద్దు వైసీపీ అంటే. నన్ను నేను కుదించుకొని ఎక్కడ నెగ్గాలో కాదు ఎందుకు తగ్గాలో తెలిసి అందుకనే కూటమి పెట్టాను. ఇప్పుడు మన కాంటూర్ సమస్య ఉంది. కాంటూర్ సమస్యని హ్యాండిల్ చేయాలంటే అది రాష్ట్రం గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తుంది, పర్యావరణ శాఖలకి వెళ్తాయి, అప్పుడు కేంద్రం కావాలి. కైకలూరులో ఎందుకు బీజేపీకి మనం ఇచ్చామంటే, దట్టు కామినేని గారికి ఎందుకు ఇచ్చామంటే మృదు స్వభావి, నిలబడతాడు మాట మాట్లాడితే, ఆరోగ్య శాఖ మంత్రిగా బలంగా చేశాడు మనకి. ఉద్దానం సమస్యని నేను ఒక మాట చెప్తే చంద్రబాబు గారికి నాకు మధ్యలో అనుసంధానంగా ఉండి ఉద్దానం సమస్యని అడ్రస్ చేసిన ఆయన, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకించి కైకలూరు మన కాంటూరు సమస్యని గుర్తుపెట్టుకొని బీజేపీకి బాగుంటుంది అని చెప్పి ప్రత్యేకించి కామినేని గారు ఉండాలి అని చెప్పి కోరుకొని ఆయన అభ్యర్థిగా నిలబెట్టాం. కైకలూరులో మన గాజు గ్లాసు గుర్తు లేదు. ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన మద్దతుదారులకి చెప్తా ఉన్నాను. వైఎస్ జగన్ ఏం చేశాడంటే కుతంత్రంగా ఎవరో స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు, మన ఇక్కడ పోటీ చేయట్లేదని. కానీ మనం ఈరోజు కైకలూరులో మన అభ్యర్థి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మనకి కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ఏ ప్రభుత్వం కూడా, ఇందాక చెప్పాను, వైద్యం జగన్ వచ్చి ఏడు వేల మూడు వందల మనకి ఎయిడెడ్ స్కూల్స్ని, కాలేజెస్ని మూసేశాడు. కొత్త స్కూళ్ళు తెరవల. అరవై రెండు వేల మంది నుంచి అరవై ఎనిమిది వేల బిడ్డలు, ఐదేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల బిడ్డలు చనిపోయారు. ఒక్కడు మాట్లాడలా. ముప్పై వేలకి పైగా ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు. పాతిక వేల కిలోలు గంజాయి ఈ రోజున కూర్చే హెరాయిన్ మత్తు మందులు వైజాగ్ పోర్ట్లో దొరికినాయి. ఎక్కడికెళ్ళు దాదాపు ఇరవై మూడు లక్షల మంది యువత గంజాయికి మత్తుకి బానిసలయ్యారు. మిమ్మల్ని అందరినీ మత్తులో పెట్టేస్తా ఉన్నారు. నాకు సరదా కాదు, వచ్చి నేను మిమ్మల్ని మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను నేను రాజకీయాల్లోకి. భయపడకండి. భవన నిర్మాణ కార్మికుల కోసం మొట్టమొదటి గళమెత్తింది జనసేన పవన్ కళ్యాణ్. భవన నిర్మాణ కార్మికులకు చెప్తా ఉన్నాను, మీ స్థిరీకరణ, మీ నిధులతో పాటు ముఠా కూలీలకు కూడా ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం. అది మీరు చూసే దాంట్లో మేనిఫెస్టోలో ఉంది. అలాగే ఇప్పుడు దాకా దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయలే, పాతిక లక్షలు రూపాయలు ఇన్సూరెన్సు, ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది.
ఇది ఇప్పుడు దాకా భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయలే. మనకి ఫీజు రీయింబర్స్మెంట్లు కానీ ఏవైనా సరే ఆరోగ్యపరమైన మనకి మంచినీరు కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేసి చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. నిర్ణయం మీది, మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మా చేతుల్లో లేదు. నా చేతుల్లో ఏముంది? మీ అందరికీ తప్పప్పులు చెప్పగలను. బయటికి వచ్చాను, మన కేంద్ర నాయకత్వంతో మాట్లాడాను, భారతీయ జనతా పార్టీ అలయన్స్ని తీసుకొచ్చాను, తెలుగుదేశంని జనసేనని కలిపాను. మనలా మనం కొట్లాడుకోకుండా మనందరినీ గ్రామాల నుంచి ఏకం చేశాను. కానీ నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. మీరు అటు ఆలోచించి ఇటు ఆలోచించి వైసీపీ పథకాలు ఈ రోజున జ మనకి జగన్ ఇవ్వటం కాదు, మనందరి కష్టం. ఒక భవన నిర్మాణ కార్మికుడు కండ కరిగించి ఒక భవన యజమాని నిర్మాణం చేసుకుంటే వెయ్యి రూపాయలు ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తాయి. అలాంటి ట్యాక్సులన్నీ కలెక్ట్ చేసి మనకి ఇవ్వాలి. ప్రభుత్వం తాలూకు ప్రభుత్వం ధర్మకర్త ముఖ్యమంత్రి అనేవాడు. అక్కడ ఉన్న బ్యాంకులో డబ్బులు పెట్టుకుంటే అది బ్యాంక్ మేనేజర్ డబ్బులు కాదు. ఓకే, మాకు వడ్డీలు కావాలి. ఎవరికి వడ్డీలు ఇవ్వాలి అంటే, ఎవరికి ఫైనాన్స్ ఇవ్వాలంటే తిరిగి పే చేసేవాడికి ఇవ్వాలి. ప్రభుత్వం చేయాల్సింది అంతే. అంతేగాని జేబులోంచి డబ్బుల్లాగా అందరికీ తీసి మేము వాడుకుంటాం, మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వాడుకుంటాం, మా మిథున్ రెడ్డి గారికి వాడుకుంటాం, మా పెద్దిరెడ్డి గారికి వాడుకుంటాం. అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి గారు రాష్ట్రానికి ఒక్కసారన్నా వచ్చి మన కొల్లేరు వైపు చూసారా? వచ్చి మాట్లాడారా? ఒరిస్సాలో ఉన్న బర్డ్ శాంక్చురీ లాగా ఎందుకు చేయలా? ఎందుకు పర్యాటక రంగం ప్రకటి మనకి ఎందుకు ముందుకు తీసుకెళ్ళా? పర్యాటక రంగం వస్తే బోల్డంత డబ్బులు వస్తాయి కదా మనకి. బోట్లు, షికార్లు, బిల్డింగ్లు అన్ని కూర్చోబెట్టంటే స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి కదా, ఎందుకు చేయలా? ఎర్ర చందనం కొట్టుకుంటా బిజీగా ఉన్నప్పుడు మన కొల్లేరు గురించి ఆలోచించే సమయం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. మీ భవిష్యత్తు కోసం వచ్చా. ఇంకొకసారి బాగా దూలెక్కి కొట్టుకుంటున్న దూలం నాగేశ్వరరావు గారు కావాలా? ఏం దౌర్జన్యం చేస్తారా వీళ్ళు? ఏ అంత దురద ఏం వీళ్ళకు? ఏం చూసుకొని అని మీరు ప్రత్యేకించి పెట్టి పుట్టారా? భయపెట్టేస్తారా? సమాజం మీరు ధైర్యంగా ఉంటేనే, ధైర్యంగా ఉంటేనే సమాజం నిలబడద్ది. ఎరుపు జెండా నా మీద ఇసిరేయటం కాదు, ఎరుపు జెండా, ఎరుపు జెండా విప్లవానికి సంకేతం, ఎరు విప్లవానికి సంకేతం. ఎదురు తీసుకెళ్తే గుండె ధైర్యం రావాలి. నా ముందు హుషారుగా మీరు వేస్తే సరిపోదు, నా దృష్టిలో పడితే సరిపోదు, భారతమాత దృష్టిలో పడండి. ఆ ఎలుగెత్తే రెపరెపలాడుతున్న మువ్వెన్నెల జెండా దృష్టిలో పడండి. PawanKalyan అనే వ్యక్తి అతనికి ఒక పరిమితమైన కాలం ఉంటుంది, భగవంతుడిచ్చిన ఆయుస్సు ఉంటుంది, వెళ్ళిపోద్ది. కానీ మీరు నిరంతరం సాగాల్సిన వాళ్ళు. మీరు ఆలోచించుకోండి.
భయపడకుండా బతకండి, అదొక్కటే నేను ఇవ్వగలిగేది మీకు. మిగతా సమస్యలన్నీ తీర్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిది. మన కలిదిండి మండలంలో కొత్తగా అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేయలేదు వీళ్ళు, అది మనం వచ్చి ఏర్పాటు చేద్దాం. ముదినేపల్లి మండలంలో ధాన్యం నిల్వ చేసుకునేందుకు మనకి గోడౌన్స్ అందుబాటులో లేవు, గోడౌన్లు చేద్దాం. అలాగే ముదినేపల్లిలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, అది ముందుకు తీసుకెళ్తాం. కైకలూరు నియోజకవర్గంలో కార్మికులు ఎక్కువ ఉన్నారు, పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి, ఈఎస్ఐ ఆసుపత్రి అవసరం ఉంది. ఈఎస్ఐ ఆసుపత్రిని కావాలి అంటే మన కేంద్ర మంత్రి, మనకి కేంద్రం నుంచి సహాయ సహకారాలు ఉన్న కామినేని గారు గెలిస్తే మన ఈఎస్ఐ ఆసుపత్రిని అక్కడ ఎస్టాబ్లిష్ చేసే బాధ్యత మనం తీసుకుంటాం. కైకలూరులో పార్క్ ఏర్పాటు, పిహెచ్సిలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు, యాభై అడుగుల ఆసుపత్రి హామీ నెరవేరలేదు, వాటన్నిటిని ముందుకు తీసుకెళ్తాం. పేరూరులో పోల్రాజ్ మెయిన్ డ్రైవ్ పై వంతెన కూలి, చిన్నపాటి వంతెన కూలి మూడు సంవత్సరాలైనా పట్టించుకోలే. చాలా సార్లు మన జన సైనికులు కూడా వంతెనలు కూలిపోతే పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి, కొడితే ఎదురు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనం వచ్చి అలాంటి చిన్న చిన్న మౌలిక వసతులు, చిన్నపాటి వంతెనలు, కల్వర్ట్స్ని అన్ని జాగ్రత్తగా మనం నిర్మించుకునే అవకాశం ఉంది. కైకలూరుని పంచాయతీ నుంచి నేను మొన్న చెప్పాను వారాహి యాత్రలో కూడా, కైకలూరుని పెడన, బందర్ వీటన్నిటిని కూడా కూర్చోబెట్టి చతుర్ముఖ నగరాలుగా తీర్చిదిద్దాలి. మన పంచాయతీ నుండి దీనిని మున్సిపాలిటీగా మార్చాలి. అవసరమైతే కేంద్ర నాయకత్వానికి చెప్పి, కామినేని గారికి చెప్పి దీన్ని ఒక స్మార్ట్ మున్సిపాలిటీగా.